Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో పెళ్లి జరిగింది. సత్యనారాయణ వ్రతం జరిగింది. కాని అక్కడే మొత్తానికి పారు గొడవ పెట్టేసింది. తాళి ఎవరు తీశారో నా నోటితో కాదు కార్తీక్ నోటితో చెప్పిస్తాను అని. కార్తీక్ చేయి తీసుకుని వెళ్లి కాంచన నెత్తిన పెట్టి చెప్పరా నీకు తెలిసిన నిజం అంటుంది పారు. అంతా బిత్తరపోతారు. కాంచన, దీప అయోమయంతో అల్లాడిపోతుంటారు. కార్తీకదీపం సీరియల్ ఈరోజు సెప్టెంబర్ రెండు ఎపిసోడ్లో మొత్తానికి ఇదంతా జ్యో కుట్ర అని తెలియడమే నేటి కథనంలో ట్విస్ట్. అసలేం జరిగిందో చూద్దాం. కార్తీక్, సుమిత్ర ఇద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను. తాళి తీసింది సుమిత్ర అని పారు అందరి ముందు చెప్పేస్తుంది. ఇక కాశీ, దాసు కూడా పారుని తిడతారు. సుమిత్ర అలాంటిది కాదు, మేము నమ్మము అంటారు. దాంతో పారు కార్తీక్ చేతిని కాంచన నెత్తిన పెట్టి నిజం చెప్పరా అంటుంది. నేను అత్తపేరు చెప్పలేను అనుకుంటూ ఉంటాడు కార్తీక్. రేయ్ కార్తీక్ చెప్పరా, ఇది అబద్ధమని చెప్పరా అంటుంటాడు దశరథ్ బాధగా. ఇక అప్పుడే సుమిత్ర నోరు తెరుస్తుంది. చెప్పలేడు, వాడు అబద్ధం అని చెప్పలేదు, ఎందుకంటే అదే నిజం, నేనే తాళి తీశాను అంటుంది. కాంచన అల్లాడిపోతుంది. ఎందుకు ఇలా చేశావ్ అంటుంది ఆవేదనగా. నాకు నీ కోడలు ఎప్పుటికీ శత్రువే, అందుకే ఇలా చేశాను అంటుంది సుమిత్ర. అంతా నిర్ఘాంతపోతారు. నీకు ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా అంటుంది కాంచన. నేను చెప్పాను, మీరే వినలేదు అంటుంది సుమిత్ర కోపంగా. ఆవు పొదుగులోంచి పాలే వస్తాయి అని నాకు తెలుసు వదినా, కాని విషాన్ని పిండి చూపిస్తున్నారు, మారిపోయారు మీరంతా, ఇలా మారిపోయారేంటి అంటుంది కాంచన. అమ్మా కాంచనా అని దశరథ్ అడ్డుపడబోతుంటే, వద్దు అన్నయ్యా, నీకు తెలియకుండా వదిన ఈ నిర్ణయం తీసుకోదు, నువ్వు కూడా నన్ను మోసం చేశావు గదా అన్నయ్యా అని కాంచన ఏడవడం మొదలుపెడుతుంది. జ్యో అమాయకంగా ముఖం పెట్టి నిలబడుతుంది. నాన్నా, ఎందుకు ఇలా చేశారు? నీకు ఇష్టంలేదు కదా, అందుకే అంతా కలిసే చేశారు కదా అంటుంది కాంచన ఆవేదనగా. పెళ్లి ఆగిపోవాలి అనుకున్నవాదినే అయితే నీ కన్నతల్లి తాళిని నీ కోడలికి ఎలా ఇస్తానమ్మా అంటాడు కోపంగా. అది నిజమే నాన్నా, బాధలో ఓ మాట అనేశాను, ఈ పాపంలో నీకు భాగం లేదు, నన్ను క్షమించు అంటుంది వెంటనే సుమిత్ర. తాళి తీశాను, దీనికి ఎవరికీ ఏ సంబంధం లేదు, నీ కోడలు నా శత్రువు, నా కంఠంలో ఊపిరి ఉండగా నేను ఈ మనిషిని క్షమించలేను అనేసి వెళ్ళిపోతుంది సుమిత్ర కోపంగా. ఇక పారు, జ్యో మనసులో నవ్వుకుంటారు. వదినా ఆగు వదినా, నువ్వు విషంకక్కావ్, నా నమ్మకాన్ని నిలువునా తగలబెట్టావని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా చెల్లమ్మా అని దశరథ్ అంటుంటే, నిన్ను నమ్మనన్నయ్యా, మోసం చేశావ్ అనేసరికి శివన్నారాయణ దశరథ పదా వెళ్దాం అని తీసుకుని వెళ్ళిపోతాడు. పారు జ్యోతో పదా జ్యోత్స్నా అనడంతో ఆ ఇద్దరూ కూడా వెళ్ళిపోతారు. దీప అక్కడే కూలబడి ఏడుస్తుంది. అంతా జాలిగా చూస్తుంటారు దీపవైపు. మొత్తానికి కార్తీక్ కుటుంబాలను కలపాలన్న కళను ముక్కలు చేశారు పారు, జ్యోలు. ఇక పారు ఇంటికి వచ్చేశాక జోకి జ్యూసిచ్చి తాను తాగుతూ అబ్బబ్బా అదిరిపోయింది. కార్తీక్ గాడి ముఖం చూడాలి. అబ్బా అసలు ట్విస్ట్ మామూలుగా లేదు. లేకపోతే ఓ పెళ్లితో కుటుంబాలను కలిపేస్తాడట అంటూ తిప్పుకుంటూ తాను చేసిన ఘనకార్యం గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. గ్రానీ జరిగిన దానిలో నీకేం అనుమానం రావడం లేదా అంటుంది జియో కూల్గా. అనుమానం కాదు కాని నీతికి న్యాయానికి నిలువెత్తు సాక్ష్యంగా ఉండే సుమిత్ర తాళి దొంగతనం చెయ్యడమే నమ్మబుద్ధి కాలేదు అంటుంది పారు. నమ్మకు గ్రానీ. నిజమే, తాళి దొంగతనం చేసింది మా మమ్మీనే, కాని దొంగతనం చేయించింది నేను అంటుంది జియో కూల్గా పైకి లేచి పొగరుగా. బిత్తరపోయిన పారు చేతిలో గ్లాసు నేలపై జారవిడిచి షాక్ అవుతూ, ఏంటి సుమిత్రతో తాలి దొంగతనం చేయించింది నువ్వా అంటుంది. దాంతో గతంలోకి వెళ్తుంది జ్యో. ఓ పక్క పెళ్లి జరుగుతుంటే సుమిత్ర కోపంగా పక్కకు వచ్చి నిలబడుతుంది. అయితే జ్యో వచ్చి తల్లి కాళ్లమీద పడిపోయి, మమ్మీ నీ ఆశీర్వాదం కావాలి, దీవించు మమ్మీ అంటుంది. ఏం దీవించాలో కూడా నువ్వే చెప్పు అంటుంది సుమిత్ర బాధలో. ఈ ఇంట్లో శుభకార్యం జరిగితే నాదే జరగాలి, ఆ దీపది కాకూడదు అని దీవించు అంటుంది జ్యోకూల్గా సుమిత్ర కాళ్ల దగ్గర వంగిపైకి చూస్తూ. జ్యోత్స్న అర్థం లేకుండా మాట్లాడకు అంటుంది సుమిత్ర కోపంగా. మాంగళ్యధారణ జరిగితే పెళ్ళి, మరి మంగళసూత్రమే లేకపోతే ఈ పెళ్లి నువ్వే ఆపాలి, నువ్వు తాళి లేకుండా చెయ్యాలి ఇదే నీనుంచి నేను కోరుకునే దీవెన. ఇది నా కోరిక అనుకుంటావో, దీపమీద నాకున్న పగే అనుకుంటావో, ఏదైనా అనుకో అంటూ జ్యో మాట్లాడుతూనే ఉంటుంది. సుమిత్ర వింటూనే ఉంటుంది. నా కలలను దూరం చేసిన ఆ దీప పెళ్లి ఈ ఇంట్లో జరిగితే తల్లిగా నువ్వు నీ కన్నకూతురికి అన్యాయం చేసినట్లే కదా. నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ సుమిత్ర చేతిని తన నెత్తిన పెట్టుకుని, నువ్వు మాట ఇచ్చావ్, లేదంటే నీ కూతురు చచ్చినట్లే అని అంటుంది. దాంతో సుమిత్ర షాకవుతుంది. అది గతం. అందుకే సుమిత్ర దొంగతనం చేసిందనమాట. జియో మాట్లాడుతుంటే పారు బిక్కముఖం వేసి వింటూ ఉంటుంది. కూతురికి ఇచ్చిన మాట కోసం మా మమ్మీ దొంగతనం చేసింది అంటుంది నవ్వుతూ. వెంటనే పారు బిత్తరపోతూ వణుకుతూ, మరి ఇదంతా జరుగుతున్నప్పుడు పెళ్లి ఆపడానికి పాలల్లో మందు కలిపావ్ కదే అంటుంది అయోమయంగా. మా మమ్మీ మీద నమ్మకం లేక నా ప్రయత్నం నేను చేశాను, దాన్ని నువ్వు చెడగొట్టావ్ అంటుంది జియో కోపంగా. మరి తాలిపోయింది అనగానే నువ్వు టెన్షన్ పడ్డావు కదే అంటుంది పారు అయోమయంగా. నామీద అనుమానం రాకుండా అంటుంది జ్యో. నేను సుమిత్ర కార్తీక్లు మాట్లాడుకోవడం చూడకపోయి ఉంటే ఈ నిజం బయటపడేది కాదు కదా అంటుంది పారు. పారు అలా అనగానే ఇక జ్యో నవ్వుతూ, అయ్యో గ్రానీ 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 అంటూ కళ్ళజోడు సరిచేసి మరీ, మా మమ్మీ తాళి తీయడం మా బావ చూశాడని నాకు ముందే తెలుసు, అందుకే పెళ్లిరోజు భోజనాలు తర్వాత ఏం జరిగిందో గుర్తుచేసుకో అంటుంది జ్యో. దాంతో పారు గతంలోకి వెళ్తుంది. అప్పుడు జ్యో పారుతో చిన్నగా, గ్రానీబావ కనిపించడం లేదు అంటుంది. ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడులే అంటుంది పారు కూల్గా. లేదు గ్రానీ, ఒకసారి వెళ్ళిచూడు అంటుంది జ్యో కోపంగా. దాంతో పారు వెళుతుంది. అంటే వాళ్ళు సుమిత్ర కార్తీక్ ఏం మాట్లాడుకుంటారో నీకు ముందే తెలుసా అంటుంది పారు బిత్తరపోయి చూస్తూ. పారు అలా అడగ్గానే నవ్వుతూనే, మా మమ్మీ బావ మాట్లాడుకునే మాటలు నువ్వు విన్నావని వాళ్లకు తెలియదు, నేను చూస్తున్నా అని నీకు తెలియదు అంటుంది జో. నువ్వు తాళి తీయడం నేను చూశాను అత్తా అని కార్తీక్ మాట్లాడుతున్న క్షణంలో నేను నీ వెనుకే ఉన్నాను అంటుంది జ్యో. ఇక పారు బిత్తరపోయి గుండె పట్టుకుంటుంది. తల కూడా తిరుగుతుంది పారుకి. నువ్వే తాళిని దాయొచ్చు, కావాలంటే నిజానికి నువ్వే బయటపెట్టొచ్చు కాని ఎందుకు చెప్పలేదు అంటుంది పారు వణుకుతూ. జ్యోకూలుగా మరో సమాధానం చెప్పింది. దెబ్బకు పారుకి వణుకు ఇంకా పెరుగుతుంది. నాకు కావాల్సింది పెళ్లి ఆగడం, నేను చెడ్డదాన్ని కావడం కాదు. మా మమ్మీ చేసిన పనికి కుటుంబంలో గొడవలు పెరిగాయి. నీ ద్వారా, మా మమ్మీ ద్వారా నేను అనుకున్నది సాధించాను కదా, కుటుంబాన్ని మళ్లీ ముక్కలు చేశాను కదా అంటుంది జ్యో నవ్వుతూ. ఇక పారుకి మాత్రం జ్యో కుట్రలు తెలిసి బుర్రపోతుంది. కాసేపటికి తేరుకుని, నా మనవరాలు నన్ను మించిపోయింది బాబోయ్ అంటూ పొంగిపోతుంది. నిజానికి ఏదొకరోజు పారుగుండె ఆగిపోయేలా చేసింది జ్యోనే. అడ్డు అనిపిస్తే పారుని చంపడానికి కూడా జ్యో వెనకాడదు. ఎప్పుడోకప్పుడు పారిజాతం చావు జ్యో చేతిలోనే అనిపిస్తోంది. ఇందాక జరిగిన విషయం గురించి ఏమీ రెస్పాన్స్ లేదు. ముందు నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెయ్ గ్రానీ అని చెప్పి పారుని పంపించేస్తుంది. ఇక కార్తీక్ వాలా ఇంట్లో కాంచన బాధపడుతుంటుంది. అప్పుడు కార్తీక్ వచ్చి, ఎంతసేపు ఎలా ఏడుస్తుంటావమ్మా, నాకు మనుషులమీద నమ్మకం పోయింది అంటూ బాధపడుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూడాలి.